తంగిరాల సూర్యపార్థివ సుబ్రహ్మణ్యకామేశ్వరీ సోమపీఠినికి విశ్వావసునామ సంవత్సర జన్మదినోత్సవం సందర్భంగా ఈ విధంగా ఫోటోని తయారు చేసి ఇవ్వడం అనేది జరిగింది.
హ్యాపీ బర్త్డే బావా. మీ అమ్మాయి పట్టుకున్నాను దానికి.
అయితే మా పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేయాలని నిర్వహించారు నిర్ణయించారు.
టాకెట్లు పట్టుకోరా, ఇది పట్టుకోరా. హ్యాపీ బర్త్డే భార్గక్క, నీ కోసం గిఫ్ట్ తెచ్చాను కదా, దానికి చిన్మయ్య గారికి వందలు ఇచ్చాను. హ్యాపీ బర్త్డే చిన్మయ్య గారు. నాది కదా హ్యాపీ బర్త్డే అమ్మ చిన్మయ్.
హలో, పార్థుకి బొట్టు పెట్టి చీర అది పెడుతున్నాను, అందుకే లిఫ్ట్ చేయడం
నువ్వు ఇది నువ్వే అంతే.
ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే, ఇది నేనే.
అవ్వలేదు. తైగడ తైగడ.
అడ్డా.
చిన్మయి జేబేదో జేబలేదా?
ఇది మా పెద్దమ్మాయికి మా పిల్లలందరూ కూడా నిర్ణయించిన జన్మదినోత్సవ కానుక.